దివ్యవచనములు 25 నుండి 33 వరకు. అప్పుడు గొప్ప జనసమూహము ఆయన వెంబడి వెళ్ళుచుండెను. ఆయన వెనుకకు తిరిగి వారితో ఇట్లనెను, నన్ను వెంబడింపగోరి తన తల్లిదండ్రులు, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రును కడకు తన ప్రాణమును త్యజింపనివాడు నా శిష్యుడు కానేరడు. తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు యోగ్యుడు కాడు. గోపురం కట్టదలచేవాడు కూర్చుండి వ్యయము గణించి దాన్ని పూర్తి చేయ సాధన సంపత్తి తన వద్ద ఉన్నదా లేదా అని పర్యాలోచన చేయడా? అట్లు కాక పునాది వేసి పిదప నిర్మాణం పూర్తి చేయ జాలని ఎడల చూచువారు ఇతడు ఆరంభశూరుడే కాని కార్యసాధకుడు కాడు అనే కాలేకపోయెను అని పరిహసించెదరు. ఒక రాజు యుద్ధమునకును వెళ్ళుటకును ముందు 20,000 సేనతో తనపై దండెత్తి వచ్చు శత్రురాజ్యమును తన 10,000 సేనతో ఎదుర్కొనగలనా అని ఆలోచింపడా? అంత బలము లేని ఎడల శత్రురాజు సమీపించక పూర్వమే రాయబారులను పంపి అతనితో సంధి చర్చలను జరుపును. కనుక తన సమస్తమును త్యజించిన తప్ప ఎవడును నా శిష్యుడు కానేరడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథుని మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, అందరూ బాగానే ఉన్నారా? అడిగేది మీకే, చెవిటి వాళ్ళని అడగలేదు. అందరూ బాగానే ఉన్నారా అంటే పోయిన వారం నేను రాలేదు కాబట్టి అడుగుతున్నాను. ఒక వారం చూడకపోతే ప్రైజ్ లార్డ్ అంటే స్థిరంగా వచ్చి ఒక వారం రాలేదంటే ఏదో ఎన్నో నెలలు రాలేనట్టుగా అనిపిస్తుంది. పోయిన వారం మాస్టర్ గారు ఏం చెప్పారు? ఏంటి పోయిన వారం ఏం చెప్పారు? రక్షణ. దానికి ముందు వారం రక్షణ గురించి చెప్పేది. పోయిన వారం రక్షణ గురించే అన్న, రక్షణ పొందే మార్గం, అందరూ రక్షింపబడతారు ప్రభు అడగగా ప్రభు అన్నారు ఇరుకైన మార్గంలో నడవటం నేర్చుకో. పోయిన వారం మీకు నేర్పించేది ఒక ఇరుకైన మార్గమే. ఈరోజు పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనల్ని సవాలు చేస్తుంది.
పునీత డామియన్ అనే ఒక గురువు తన జీవితం వేదన లేని వారికి కోసము జీవితం పూర్తిగా సమర్పించడానికి నిర్ణయించుకున్నారు. అంటే శరీరంలో ఏం తగిలినా వేదన లేని, అంటే కుష్ఠరోగులు, వాళ్ళు కాలు చేతులు కోసినా వారికి నొప్పి ఉండదు. కుష్ఠరోగం వచ్చిన ఆ ప్రాంతం, ఆ భాగము కట్ చేసినా వారికి నొప్పి ఉండదు. అనస్థేషియా ఇవ్వాల్సిన అవసరం లేదు, అనస్థేషియా లేకుండా కట్ చేయవచ్చు. వారి కోసం తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసుకుని చిట్ట చివరిన తను కూడా ఈ వేదన లేకుండా కుష్ఠరోగిగా మారి మరణించాల్సి వచ్చింది. అయినను అది వదిలివేసి ఆయన వెళ్ళలేదు. సహోదరి సహోదరులారా, ఇటువంటి యొక్క సందేశమే, సవాలే నీకు నాకు ప్రభు ఈరోజు మనకు వసగేది. అలాగే మీకు తెలిసిన వ్యక్తులు కావచ్చు, టీవీ ఎంత చూసే వాళ్ళకి కావచ్చు, వెళ్ళిన సెరెనా విలియమ్స్, వీనస్ విలియమ్స్ వాళ్ళిద్దరు అక్క చెల్లెలు. వాళ్ళు తల్లిదండ్రులు పేదవాళ్ళు. ఒకడు వాచ్మెన్గా పనిచేస్తున్న తండ్రి, తల్లి నేర్సుగా పనిచేస్తూ కష్టపడి పెంచుతున్నారు. ఐదుగురు పిల్లల్లో వీళ్ళు చివరిద్దరు. వాళ్ళు తండ్రికి ఒక కోరిక, వాళ్ళని మంచిగా ఈ టెన్నిస్ ప్లేయర్స్గా మార్చాలని తండ్రికి కోరిక. కావున కానీ వారికి ట్రైనింగ్ ఇవ్వటానికి, తర్ఫీదు ఇవ్వటానికి, కోచ్ను నియమించడానికి వీరికి ఆర్థిక పరిస్థితి లేదు. తండ్రి అనుకున్నాడు, తనే వారికి నేర్పిస్తాను అనుకొని ఆలోచన చేస్తూ నేర్పిస్తుండగా ఆయనకు ఒక విషయం అర్థమైంది, ఇది నా వల్ల కాదు. కావున వారిలో ఒకరిని కోచ్ను పెట్టి తర్ఫీదు ఒసగుతున్నారు. తర్ఫీదు ఒసగి అంత నేర్చిన తర్వాత, మంచిగా నేర్చిన తర్వాత జూనియర్స్ ఆటలో వారు ఆడుకొని వీనస్ విలియమ్స్ గెలుపొందారు. ఆ విధంగా వస్తూ ఉండగా ఈ వీనస్ విలియమ్స్ అన్నారు, ఇంకా నేను సీనియర్స్తో ఆడి అక్కడ కూడా కప్పును తీసుకొస్తాను, గెలుపొందుతాను అని చెప్తూ ఉండగా తండ్రి అన్నారు, సమయం కాలేదు, ఇప్పుడు ఆడవద్దు, పెద్దలతో సీనియర్స్తో ఇప్పుడు నువ్వు ఆడుకోవద్దు. ఆమె వినలేదు. ఆమె కోచ్ కూడా, ఆమె ఇప్పుడు గెలుపొందగలిగే శక్తి సామర్థ్యం ఆమెలో ఉంది అని కోచ్ కూడా చెప్పారు. అయినా తండ్రి అన్నారు, లేదు, కుదరదు. ఈమె ఆ ర్యాకెట్ తీసి పారేసి కోపంతో వెళ్ళిపోతుంది. అప్పుడు తండ్రి ఆమె వెంట వెళ్ళి కూర్చోబెట్టి కొన్ని విషయాలు చెప్పారు. తను చిన్నప్పుడు తన నాన్న ఇదిగో ఆ ఎదురుగా ఉన్న ఆ ఇంటికి వెళ్ళి ఆ తెల్లాయనకు ఈ డబ్బు పోయి ఇవ్వు, ఆ డబ్బు ఇచ్చి నువ్వు తిరిగిరా. ఈయన ఈ డబ్బు తీసుకుని సంతోషంతో ఆ ఆవల తీరమని వెళ్ళి ఆయనకు డబ్బిస్తున్నారు. డబ్బిస్తుండగా హఠాత్ ఆయన చేయి తెల్ల ఆయన చేతులకు తగిలింది. తెల్లవాళ్లకు నల్లవాళ్లకు ఎటువంటి పొత్తు లేదు. వారి రావటం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. కానీ చేతులు తగలటం, వాళ్ళు చేతులు పట్టుకోవటం అనేది అసంభవం. అటువంటి సందర్భంలో ఈ అబ్బాయి యొక్క చేతులు తగిలిన వలన వారు కోపపడ్డారు, తిట్టుకున్నారు, కొట్టారు. ఆ సమయంలో ఆయన వెనక తిరిగి చూశారు, తన నాన్న ఎక్కడ ఉన్నాడని. నాన్న పారిపోయాడు. తన బాధలను వేదనలు అనుభవిస్తూ ఆ బిడ్డ ఎదుగుతుండగా ఈ బిడ్డతో అన్నారు, నీకు అది సంభవించకూడదు, నేను నీకు తోడై ఉంటాను, నేను పారిపోను. నీవు ఈ ఆ రోజుల్లో కూడా తెల్లవాళ్లకు నల్లవాళ్లకు నల్లవాళ్లను చిన్న చూపు చూసేవారు. కావున నీవు మంచిగా తర్ఫీదు పొందిన తర్వాత మాత్రమే ఆ యుద్ధంలోనికి దిగాలి, విజయం సాధించి. లేదంటే ఈరోజు కూడా ఇప్పుడు మీకు క్రికెట్ చూస్తే క్రికెట్లో ఆడుకున్న వాళ్ళందరూ ఎవరు? ఎక్కువ శాతం మంది ఉన్నత కులానికి చెందిన వాళ్ళు. తక్కువ కులానికి చెందిన వాళ్ళని భావిస్తున్న వారిని వారు ఎక్కువగా తీసుకోరు. రానున్న దినముల్లో మీకు రేషన్ కార్డు ఉండదు, ఓటర్ హక్కు ఉండదు, ఏముండదు. Praise Lord. ఆ కాలం వస్తే మీరు భయపడాల్సిన అవసరం లేదు. Praise Lord. అది ఎక్కువ సమయమే లేదు, 2029 తర్వాత జరగవచ్చు. అప్పుడు మీకు అమ్మఒడి గుమ్మఒడి ఏమి ఉండదు, రైతు భరోసా ఏమి ఉండదు. Praise Lord, hallelujah. కానీ తల ఎత్తి జీవించగలగాలి. ఈరోజు ప్రభు మన సవాలు, మూడు సవాలు మన ముందు. ఒకటి, గోపురం కట్టదలిచిన వాడు గోపురంలోని ఒక యాత్ర. ఆ యాత్ర గోపురం ఆ స్థాయిలోనికి చేరగలగాలంటే ఏం చేయాలి? రెండవది, ప్రభువును అనుసరించగలగాలంటే నీవు యుద్ధం చేయాలి. కానీ యుద్ధంలో గెలవాలంటే ఏం చేయాలని ప్రభు సెలవిస్తుందో. మూడవది, సిలువ ఎత్తుకొని నిన్ను నీవు పరిత్యజించుకొని సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించలేదంటే నీవు ఆ గోపురంలో పైకి వెళ్ళలేరు. Praise Lord, hallelujah. మూడో విషయం ఏంటి? మూడో విషయం గుర్తు మర్చిపోవద్దు. వచ్చేవారు ఇది సంబంధం ఉండేది అని వచ్చే వారానికి రాబోయే దినంలో గోపురం పైకి ఎక్కాలని కట్టదలగాలంటే ఏం చేయాలి? ఆ యాత్ర సులభమైన యాత్ర కాదు. మనం ఇప్పుడు దేవాలయం నిర్మించబోతున్నాం. వచ్చే నెలలో పునాది వేస్తారు.
కానీ నా దగ్గర ఉండేది 38 లక్షలే. 38 లక్షలతో 2 కోట్లు కావాల్సిన గుడి కట్టగల అందరూ అడుగుతారు, నీకు ఎక్కడి నుంచి డబ్బు వస్తుంది అంటే, నేను కడితే రాదు, నేను లెక్క చేసేది నా దేవుడిని. అయినా ప్రభు అన్నారు, ఈ లోక సంబంధమైన కార్యమే అది, మనం వ్యయం లెక్క చేయాలి. పెళ్ళికి ముందు లెక్క చేస్తారా? ఎంత కావాలి ఖర్చు, ఎంతమంది పిలవాలి, ఏం పెట్టాలి, మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా? Praise the Lord. ఎవడైనా మీ పెళ్ళిళ్ళకు సాయంకాలం పెట్టేసి ఒక కూల్ డ్రింక్స్ బాటిల్లో లేదా ఒక టీ, ఒక కేక్ పీస్ ఇస్తారని నిర్ణయించుకుంటారా? Praise the Lord. నేను పోయిన వారం రాలేదు కాబట్టి మిగతా వెళ్ళిన చోట్ల ఒక అడిగాను, మీ అందరి ఇంట్లో విలువైన ఒక పుస్తకం బైబిల్ ఉంది, విలువైన ఒక బైబిల్. ఏది? ఈ బైబిల్ కాదు, మీ అందరి ఇంట్లో ఉంటుంది దాదాపు ఒక పుస్తకం ఉంది, ఒక రాసే పుస్తకం ఉంది కదా, పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు అందరు రాస్తారు కదా, ఉందా? ఉందా? అందరి ఇంట్లో ఉంది. అది దేవుడు ప్రభువుని మీరు అంగీకరిస్తే, ప్రేమిస్తే ఆ పుస్తకం చింపేసి నాకు ఇంకా పుస్తకం వద్దు, కానీ ఎవరు పిలిచినా నేను వెళ్తాను, వాళ్ళకి ఇస్తాను చెప్పగలిగే ధైర్యం ఉందా? Praise the Lord. ఎవరైనా పెళ్ళికి పిలిస్తే ఆ పుస్తకం తెరుస్తారు, బైబిల్ కూడా తెరవరు, ఈ పుస్తకం తెరిచి చూస్తారు, వాళ్ళు ఎంత ఇచ్చారు, వాళ్ళు 100 రూపాయలు ఇచ్చారా, అప్పుడు 110 రూపాయలు ఇస్తాం. Praise the Lord, హల్లెలూయా. ఆ పుస్తకం చింపేసి ఎవరిచ్చినా ఎవరు పిలిచినా నేను వెళ్తాను, మాకు మాత్రం ఏమి వద్దు అని చెప్పగలిగే ధైర్యం, విశ్వాసం ఉందా? Praise the Lord, హల్లెలూయా. అంటే నేను అలాగే చేయమని కాదు చెప్పేది. మనం జీవితంలో ఈ యాత్ర, మనం యొక్క యాత్ర చేస్తున్నాం. యాత్రలో అతి ప్రధానమైనది ఆ గమ్యం చేరుకోవటం. నేను మొన్న పోయిన వారం, నా ముందు వారం కేరళ వెళ్ళాను. అంటే నా అన్నదమ్ములందరూ పిలిచారు, వాళ్ళని సమావేశమయ్యారు ట్రివాండ్రం దగ్గర. అక్కడ నుంచి శుక్రవారం నాడు మేము పునీత దేవసహాయం పిళ్ళ మరణించిన ఆ విచారణకు వెళ్ళాం. అది పెద్ద విచారణ, కొండ ప్రాంతమే, రాళ్ళు. ఆయన ప్రార్థన చేసే చోట, ఆయన ప్రార్థన మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసే చోట గొయ్యిగా మారింది. ఆ రెండు మోకాళ్ళు నిలబడే చోటలో గొయ్యి, అక్కడ ఇప్పుడు నూనె వస్తుంది. మరణించిన రోజు ఆయన తుపాకీతో చంపివేశారు. ఆ చోటలో మేము చూడలేదు, నీళ్ళు వస్తుందని అన్నారు. నీళ్ళు ఊటగా అప్పుడు ఉండి వస్తుందని. మరి ఒక రాయి ఉంది, ఆ రాయి మీద రాళ్లతో కొడితే అక్కడ గండె యొక్క శబ్దం. అంటే ఆ పునీతుడు ఎందుకు త్యాగం చేశారు? ఆయన అనేకమైన బాధలు వేదనలు అనుభవించారు. కావున ఈ గోపురం కట్టదలిచిన వాడు లెక్క చేయాలి. ప్రభువును మీరు ఏం లెక్క చేయకుండా మీరు ఎందుకు, ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాం, ఎందుకు మీరందరూ క్రైస్తవులు అయ్యారు?
క్రీస్తును నమ్ముకున్నారా? ప్రభువును మీరు నమ్ముతున్నారా? ఒట్టిగా చెప్పొద్దు. ప్రభువును నమ్ముతున్నారా? నాకు తెలుసు మీరు, నేను 11 సంవత్సరం అయింది ఈ విచారణలో, అబద్ధం చెప్పటం కుదరదు. ప్రభువును మీరు నమ్ముతున్నారా? పండగలన్నీ అయిపోయాయా? అయిపోయిందా? వెళ్ళారా? నేను నిన్న రాత్రి అక్కడ Gudlavalleruలో కొట్టుకున్నారంట. Praise Lord, hallelujah, hallelujah. వెళ్ళారా? అబద్ధం నాకొద్దు, నేను చూడలేదు, నేను చూసిన సమయం ఉంది కదా, కాబట్టి నాకు ఖచ్చితంగా తెలుసు మీరు వెళ్తారని. అదొక ఆనందం వస్తుంది ఆ పౌడర్ అంతా చల్లినప్పుడు. Praise Lord. ఎవరు వెళ్ళినట్టు కనపడలేదు, ఎవరి ముఖం మీద ఆ పౌడర్ కనపట్లా, కలర్ పోవట్లా, పోదు వెంటనే. Praise Lord, hallelujah. కావున ఆ ప్రభువును మీరు ఎందుకు నమ్ముతున్నారు? ప్రభువును మీరు ఎందుకు ప్రభు నామమున జ్ఞానస్నానం స్వీకరించి ఉన్నారు? జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు మనకు ఒక బాధ్యత ఉంది, ఒక ప్రేషిత దౌత్యం దేవుడు ఒసగి ఉన్నారు. ఈ దౌత్యాన్ని మనం పూర్తి చేస్తున్నామా? మనకిచ్చిన ఆ బాధ్యతను నిర్వహిస్తున్నామా? ఆ గోబరం కట్టదలిచిన వాడు కూర్చొని క్రిస్తును స్వీకరించే ముందు, అంగీకరించే ముందు లెక్క చేయాలి, నాకు లాభం ఏమిటి, నష్టం ఏమిటి. పౌలు గారు ఫిలిప్పీ రాసిన లేఖ 3వ అధ్యాయం 8వ వచనం. పౌలు గారు ఫిలిప్పీ రాసిన లేఖ 3వ అధ్యాయం 8వ వచనం.
వాణ్ణి మాత్రమే కాదు, అంతకంటే
వానిని మాత్రమే కాక అందకంటే అధికమైన వానిని విలువగైన దానికై, అనగా నా ప్రభువు
విలువగల దాని అనగా నా ప్రభువగు యేసుక్రీస్తును గురించిన జ్ఞానమునకై
యేసుక్రీస్తును గురించిన జ్ఞానమునకై నేను సమస్తమును పూర్తిగా నష్టముగా భావించున్నారు.
నేను సమస్తమును పూర్తి నష్టం.
Praise Lord, hallelujah. అంటే ఏం చేయాలి మీరు? యేసుక్రీస్తుని సంపాదించుకోవడానికి, ఆయన గురించి జ్ఞానం సంపాదించుకోవడానికి సమస్తమును మెడలో ఉన్న బంగారం అంతా గుడి కట్టడానికి ఇచ్చేయాలి. మీ చెవిలో ఉన్న బంగారం ఉందా, మీ ముక్కు ముక్కు ఇదేని కదా, అదంతా తీసి గుడికి. మీ మెట్లు ఇంకా అవసరం లేదు, అయిపోయింది కదా, చాలా మెట్లు ఇంకా అవసరం లేదు. Praise Lord. అదంతా పాత సామాన్లు, ఇంట్లో చాలా డెకరేషన్గా చాలా పాత సామాన్లు పెట్టి ఉంటారు, అదంతా అమ్మివేసి గుడి కట్టడానికి చేయాలి. చాలా గుళ్ళు అలాగే కట్టేది కేరళలో, వాళ్ళు పాత సామాన్లంతా అమ్మేసి దేవాలయాన్ని ఇచ్చారు. Praise Lord. అది కాదు నేను చెప్పింది. దేవుడు కోరేది నీవు క్రిస్తునకై ఆయన సంపాదించుకోవడానికి, ఆయన జ్ఞానం సంపాదించుకోవడానికి ఈ లోకంలోని సమస్తం చెత్తగా భావించాడు. Praise Lord. దేవుడు ఏమిస్తారు? ఇలా చెత్తగా భావించి సమస్తం విడనాడి వస్తే నీకు ఇచ్చేది మిగతా అన్నిటితో పాటు, దేవానుగ్రహంతో పాటు అద్భుతకరమైన ఒక విషయం ఇస్తారు, ఒక కార్యం చేస్తారు. ఏంటి అది? శ్రమలు, హింసలు, అవమానం, అది తప్పదు.
అది తప్పదు. అది స్వీకరించడానికి తయారుగా ఉండే మాత్రమే క్రీస్తును అనుసరించాలి, క్రీస్తు శిష్యులుగా శిష్యురాలుగా ఉండాలి. కనుక సహోదర సహోదరి, ఆ గోపురానికి ఉండే మెట్లు, ఆ గోపురాన్ని ఉండే మెట్లు ఆ కల్వరియే, సిలువే. సిలువ ద్వారానే అక్కడికి ఎక్కగలిగేది. Praise the lord. అక్కడ రక్షణ పొందాలంటే రక్షణ అనేది సులభం కాదు. ప్రభు అనేక మంది దానిలో అది సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ వారికి అది సాధ్యపడదు. ఎవరికి ఎందుకు సాధ్యపడట్లేదు? ఈ లోక సంబంధమైన కార్యంలో మునిగి మేము జీవిస్తున్నాం. కనుక పౌలు గారు తిమోతికి రాసిన లేఖ రెండవ లేఖ 3వ అధ్యాయం 12వ వచనం. పౌలు గారు తిమోతికి రాసిన రెండవ లేఖ 3వ అధ్యాయం 12వ వచనం.
క్రీస్తు యేసునందు భక్తిగల జీవితము గడపదలిచిన వారందరూ హింసింపబడదురు.
క్రీస్తు యేసునందు ఏంటి ఏంటి
భక్తిగల జీవితము
భక్తిగల జీవితమును గడపదలిచిన వారు
గడపదలిచిన హింసింపబడదురు. హింసింపబడదురు.
హింస తప్పదు. భక్తితో ఆయన అనుసరించాలి, ఆయన ప్రేమించి ఆయన అనుసరించాలంటే, జీవితం జీవించాలంటే హింసింపబడతారు ఖచ్చితం. హింసింపబడుతూనే ఉన్నాం మనం ఏదో ఒక విధంగా, కానీ గొనుకోవద్దు అప్పుడు హింసలు వచ్చినప్పుడు. కనుక సహోదరి సహోదరులారా, మనం అనుసరించే వ్యక్తి చెప్పేది, మనం విశ్వసించే వ్యక్తి, మనం శిష్యులుగా ఉండకోరిన వ్యక్తి పిలిచేది ప్రభు అంటున్నారు, నక్కలకు బోరీలు ఆకాశపట్లు గూళ్ళు కలవు, కానీ మనుష్య కుమారునికి తలదాచుటకును చోటు లేదు. అటువంటి ఒక మనిషే నిన్ను పిలిచేది, అటువంటి మనిషిని మనం అనుసరించాలి. ఇదొక వ్యక్తియే, ఇదొక పుస్తకం కాదు, ఇదొక వ్యక్తి. వ్యక్తిని మనం గౌరవించాలి. Praise the lord. మీరు ఎవరిని గౌరవిస్తారు? నేను ఒక విషయం చెప్తాను, ఏమనుకోవద్దు. ఒక 100 రూపాయలకి కింద పడింది, మీరు తొక్కారనుకో, మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారు? చేసే పని చెప్పండి. ముద్దు పెడతారు. అదే ఒక మనిషిని తొక్కితే, బస్సులో ఎక్కుతుండక మనిషిని తొక్కితే ఆయన కాలు పట్టుకుని ముద్దు పెడతారా? అదెందుకు సాధ్యం కావట్లేదు? 100 రూపాయలు దాని విలువ ఎంత? ఒక మనిషి యొక్క విలువ ఎంత? ఒక 2000 కాగితం, ఇప్పుడు 500 కాగితం దొడ్లో పడింది అనుకో, పోతే పోలే, అది ఎవడు తీసుకుంటారా? తీసుకుంటారా, వదిలేస్తారా? అమ్మా వదిలేస్తారా, తీసుకుంటారా? అది చండాలం. Praise the lord, హల్లెలూయా. అంటే మనం ఇచ్చే విలువ ఎవరికి విలువ ఇస్తారు? బైబిల్ పడితే పోతే పనులే, ఇంకో కొత్త బైబిల్ కొనుక్కుంటా, ఎవరు తీసుకుంటారు దాన్ని?
అవునా కాదా? మన జీవితం, మన అనుదిన జీవితం ఎవరికి మన ప్రాధాన్యత వసుగుతున్నారు? కనుక సహోదరి సహోదరులారా, మనం ధ్యానం చేయాలి. మీరు ప్రభువును ప్రేమించాలంటే, ఆయన అనుసరించాలంటే అందరికంటే అధికముగా, అన్నిటికంటే అధికముగా ప్రభువును ప్రభు అన్నారు, నన్ను వెంబడింపగోరు వారు తన తల్లిదండ్రులు, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను కడన తన ప్రాణమును త్యజింపని వాడు నాకు శిష్యుడు కానేరడు. అది కొంచెం మగవాళ్ళకి ఇష్టమే భార్యను త్యజించటం, నువ్వు వేరే దాన్ని చేసుకోవచ్చు కదా. ప్రైజ్ హల్లెలూయా, హల్లెలూయా. కావున ఆత్మపరిశీలన చేసుకో, ధ్యానం చేసుకో. మనము ఎవరిని విశ్వసించని వ్యక్తి పిలిచి వస్తగే ఒక బాధ్యత ఉంది, ప్రేషిత దౌత్యం ఉంది. అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 24 వచనం. అపోస్తలుల కార్యం 20 అధ్యాయం 24 వచనం.
దేవుని అనుగ్రహమును గూర్చిన సువార్తను ప్రకటించుటయే
దేవుని అనుగ్రహం గురించిన సువార్తను ప్రకటించుటే
ప్రభువు యేసు నాకు నియమించిన పని కనుక
ప్రభు యేసు నియమించిన పని కనుక
ఆ పనిని నేను పూర్తి చేయుటయే నా కర్తవ్యము.
ఆ పనిని పూర్తి చేయుటే నా కర్తవ్యం. Praise the Lord. ఇప్పుడు అనేక మంది పని, కొంతమంది మీలో కొంతమంది పనికి వెళ్తుంటారు, ఈ నాట్లకు వెళ్ళి ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు కలుపులు అయిపోయిందా? కలుపులు అయిపోయిందా? నేను చెప్పట్లేదు, కలుపులు అయిపోయిందా? ఇప్పుడు ఇంటి దగ్గర ఒకటిగా కూర్చొని కలుపులు తీయకపోతే ఏమవుతుంది? చేను పాడైపోతుంది. ఇప్పుడు ఈ కలుపు ఇక్కడ తీయలేదంటే ఇది పాడైపోతుందా? అది మీకెందుకు అర్థం కావట్లేదు? అది భౌతికమైన విషయం, ఆత్మీయమైన విషయం. నా జీవితంలో ఈ కలుపు తీయలేదంటే నా జీవితం పాడవుతుందని ఎందుకు మీరు ఆలోచించట్లేదు? మనసులో కోపం, పగ, విద్వేషం పెట్టుకొని నీవు దేవుని యొక్క వాక్కు ఆలగించి మారు మనసు పొంది ఆయన్ను అనుసరించడం సాధ్యం కాదు. ఇదొక యుద్ధమే. క్రీస్తును అంగీకరించి విశ్వసించి ఆయన వెనక వెళ్ళటం అనేది ఒక యుద్ధమే ఈ లోకంలో. Praise the Lord, హల్లెలూయా. కావున అన్ని నష్టపోవడానికి సిద్ధంగా ఉండాలి ఈ యుద్ధంలో. కానీ విజయం వసగేది దేవుడే. ఆ దేవుని యందు విశ్వసించుకొని ఈ యుద్ధంలో విజయం సాధించగలగాలి. ఈ యుద్ధం సాధించగల ఈరోజు మొదటి పట్టణంలో సొలొమోను జ్ఞానగ్రంథము 9వ అధ్యాయం 17-18 వచనం ఈ విధంగా సెలవిస్తుంది. మొదటి పట్టణం 17-18 వచనం. నీవు నీ జ్ఞానమును దయచేసిన తప్ప స్వర్గము నుండి నీ పవిత్రాత్మను పంపనే తప్ప నీ చిత్తమును ఎవడు తెలుసుకొనగలడు? ఈ రీతిగా నీవు దయచేసిన జ్ఞానం ద్వారానే భూమి మీద నరులు రుజుమార్గమున నడుచుచున్నారు.
నీకు ప్రీతికరమైన కార్యమును ఏదియో తెలుసుకొనుచున్నారు. రక్షణ అటు రక్షణ పొందాలంటే ఏం చేయాలి? దైవజ్ఞానం ఉండాలి. ఏది మంచిది ఏది చెడు, రుజుమార్గంలో మనం నడవాలి. అది కష్టమైన కార్యమే, ఇరుకైన మార్గమే. Praise the lord. పోయిన వారం విని ఉండారు మీరు. ఇరుకైన ఒక మార్గం తగ్గించుకోవాలి, తగ్గింపు జీవితం. Praise the lord. పొరపాటు జరుగుతుంది అందరి జీవితం. ఎందుకు పొరపాటు జరిగేది? మార్కు శుభవార్త 12వ అధ్యాయం 24 వచనం. మార్కు శుభవార్త 12వ అధ్యాయం 24 వచనం. తొందరగా.
అందుకు యేసు, మీరు లేఖనములు
మీరు లేఖనములు దేవుని శక్తి ఎరగగా, ఆ పొరపాటు జరిగేది దేవుని శక్తి మనకు తెలియదు, మనకి ఈ శక్తియే తెలుసు.
పొరబడుచున్నారు.
ఇది మనకు ఆనందం, నైమిషికమైన ఆనందం వసగుతుంది. Praise the lord. కానీ దేవుని శక్తి మనం తెలుసుకోవట్లేదు. దేవుని శక్తి తెలుసుకుంటే మనం ఆ ప్రభును విడనాడు, ఆయన మనం నడిపిస్తాడు అని దృఢమైన అచంచలమైన విశ్వాసం మనకు ఉండాలి. యోహాను గారు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనం. యోహాను గారు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 15-16 వచనం.
ఈ లోకమును గాని ఐహికమగు దేనినైనను
ఈ లోకమును కానీ ఐహికమైన దేన్ని, ఈ లోకమును దేన్ని కానీ ప్రేమింపకుడు.
ప్రేమింపకుడు. ఎవరైనను ఈ లోకమును ప్రేమించిన ఎడల
ఎవరైనను ఈ లోకమును ప్రేమించిన ఎడల
తండ్రి ప్రేమ వానిలో లేదు.
తండ్రి ప్రేమ వారిలో లేదు. నేను పోయిన ఒకరోజు ఒక కుటుంబం వచ్చారు, తర్వాత 3 వారాలు రాలేదు, మళ్ళా వచ్చారు. ఇప్పుడు ఎందుకు వచ్చారు ఈరోజు? నేను స్వీట్ గిట్టు ఏం తీసుకురాలేదు, లడ్డు గిడ్డు ఏం తీసుకురాలేదు.
తీసుకొచ్చాము, వాళ్ళు కొత్తగా వచ్చారని తీసుకొచ్చాము.
Praise the lord, హల్లెలూయా. వారం వారం తీసుకురావద్దు, వారం వారం నువ్వు ఉండాలి కదా దేవాలయంలో. ఆ తర్వాత కనపడలేదు, అందుకే అడుగుతాను, నేరుగా అడుగుతాను. అవమానించటం అనుకోండి అనుకో. Praise the lord, హల్లెలూయా. అది లేకుండా రక్షణ ఉండదు. రక్షణ మార్గం అనేది ఆ మార్గం మనం ఎన్నిక చేయాలి. యెషయా ప్రవక్త గ్రంథము 55వ అధ్యాయం 8-9 వచనం. యెషయా ప్రవక్త గ్రంథము 55వ అధ్యాయం 8-9 వచనం.
నా ఆలోచన మీ ఆలోచనల వంటి, మీ మార్గములు నా మార్గముల వంటి అని ప్రభువు
నా ఆలోచనలు నీ ఆలోచన వంటిది కాదు, నీ మార్గములు నా మార్గము వంటిది కాదు అని ప్రభు పలుకుచున్నారు.
ఆకాశము
ఆకాశ భూమి ఎంత ఎత్తుగా ఉన్నదో నీ మార్గమునకు నీ ఆలోచనకు మనం బాధ్యత, నీ ఆలోచన అంత దూరముగా, ఈ దూరం తగ్గించుకోవాలి.
నీ మార్గముల మార్గములు
ఎలాగే ఆ దూరం తగ్గించుకోవాలంటే మార్గము, రక్షణ మార్గము శిలువ మార్గమే. ఆ మెట్లు ఎక్కాలంటే ఆ మెట్లు పైకి వెళ్ళే మెట్లు సిలువే. ప్రభు అన్నారు ఈరోజు, నిన్ను నీవు పరిత్యజించుకుని నీ సిలువనెత్తుకొని నన్ను అనుసరించలేదంటే అక్కడ నీవు చేరుకోలేరు, ఆ గోపురంను చేరుకోలేరు. కావున సహోదరి సహోదరులారా, ఇదొక సవాలే, ఇదొక యుద్ధమే, సమరమే. కావున ఈ సమరంలో, ఈ యుద్ధంలో విజయించాలంటే ప్రభు కృప మనకుండాలి. ఈరోజు రెండో పట్ల మనం విన్నాం, పౌలు గారు చెరసాల నుండి తన మిత్రుడైన శిష్యుడైన ఫిలోమోనుకు రాస్తున్నారు. ఒనేదేమనే వ్యక్తి ఈ ఫిలిప్పీ యొక్క బానిసుడు. ఇప్పుడు నేను ఇతన్ని నీ దగ్గరికి ఇన్నాళ్ళు నేను ఉంచుకున్నాం నా దగ్గర, అని ఇప్పుడు నేను నీ యొద్దకు తిరిగి పంపిస్తున్నాం. అతన్ని నీ సహోదరుడుగా స్వీకరించు. నీ ఆయన అతని మీద కోపం వద్దు. Praise the Lord. అనేక సార్లు మన జీవితంలో అత్తకు కోడలకు గొడవ జరుగుతుందా? మీకు ఇప్పుడు అత్త అయింది కదా, అత్తకు కోడలకు గొడవ జరుగుతుందా? మొదలు ఇంకా పెట్టలేదా? ఓ మొదలు పెట్టలేదంట ఇంకా. Praise the Lord. పిల్లలు పుట్టలే అప్పుడు తెలుస్తుంది. అత్తకు కోడలకు మధ్యలో అలా జరుగుతుందా? అత్తకు కోడలకు మధ్యలో యుద్ధం జరుగుతుందా? నిన్నే అడిగేది. యుద్ధం ప్రారంభం కాలేదా? Praise the Lord. ఇంకా పిల్లలు పుడతారు. నేను అనేక మందిని చూశాను, అందుకే చెప్తున్నా, ఒకరు ఇద్దరే కాదు. కనుక ధ్యానం చేసుకో. నేను పట్టుకున్న కుందేలకు మూడే మూడు కాలనే భావం మనకు వద్దు. తగ్గింపు మనసు మనకు ఉండాలి. ఆ సిలువను ఎత్తుకొని అదొక కష్టమైన కార్యమే. ఆ కార్యంలో విజయం సాధించాలంటే, యుద్ధంలో విజయం సాధించగలగాలంటే స్వయం తగ్గింపు జీవితం జీవిస్తూ నీ సిలువను ఎత్తుకొని, నీ కష్టమును, బాధలను, వేదనలు ఎత్తుకొని ఆయన నిన్ను విడనాడడు, చేయి విడవడు అని విశ్వాసంతో మనకొక బాధ్యతను అప్పగించి ఉన్నారు, ప్రేషిత దౌత్యం ఇచ్చి ఉన్నారు, సువార్తను బోధించటం. సువార్త తప్ప వేరే ఏదియో సువార్త అనగా చెడు భాషలు కాదు. Praise the Lord. సమాజంలో ఒకరు పొరపాటు చేస్తే మీరు ఏం మాట్లాడతారు? ఒకరు పొరపాటు చేశారు అనుకో, ఏం చేస్తారు? న్యూస్ పేపర్, టీవీ వాళ్ళు రాని అవసరం లేదు. టీవీ వచ్చే ముందు ఈ ప్రాంతమంతా సువార్త కాదు, శుభవార్త కాదు. ఏమన్నా నిన్న నీకు తెలియదు, చూసారా? చాలు, ఏ మాటల అవసరం లేదు. ఈ శరీర భాష ఉంది కదా, శరీరంతో నిన్న వచ్చారు, వాళ్ళు వెళ్ళారు. Praise the Lord. హల్లెలూయా. కావున శుభవార్తగా జీవించాలి, శుభవార్త ఒసగాలి. చెడు గురించి నీకెందుకు? నీకెందుకు? పొరపాటు చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పొరపాటు చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరి మీద రాయి వేయటానికి నీకు అధికారం ఉందా? నీకు ఒసగబడే అధికారం సువార్తను బోధించటం. మంచిది చేయు, నీకు మంచి చేయడానికి వీలు లేదంటే గమనం ఉండు, జీవించు, సువార్తగా జీవించు, మోక్కరించి ప్రార్థన చేయు. నేను పొరపాటు చేస్తే నాకు వచ్చి చెప్పే ముందు నీ మోక్కరించి చేతులు యాచి జపమాలు చెప్పు. Praise the Lord. నేను వినటానికి సిద్ధంగా ఉన్నా. కనుక సహోదరి సహోదరులారా, ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నారు. సువార్తగా మారాలి మన జీవితం. ఈ విధంగా జీవిస్తూ మనము అనుదిన జీవితంలో ఆ గోపురం ఎక్కగలగాలంటే, గమ్యం చేరగలగాలంటే నీ సిలువనెత్తుకొని స్వయం తగ్గింపు జీవితం జీవిస్తూ దైవజ్ఞానంతోనూ పరిశుద్ధాత్మ అభిషేకంతోనూ దేవుని యొక్క ఆలోచనను ఎరిగి ఆ మార్గంలో నడుచుటకు కావలసిన కృపావరం ప్రభు మనకందరికి దయచేయమని ప్రభువుని ప్రార్థించదము. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున మనము లేచి.